ఈడీ అధికారులు కవిత నివాసంలో ఏ టైంలో ఏం చేశారు, ఈడీ అధికారులు తమను రానివ్వలేదని ఇట్లాంటి రకరకాల వర్షన్స్ మనం విన్నాం బీఆర్ఎస్ నాయకుల నుంచి. మినిట్ టు మినిట్ ఏం జరిగింది, కవిత ఇంట్లో సోదాలకు ఎన్నింటికి వెళ్లారు, దీనికి సంబంధించి ఒక పంచనామా రిలీజ్ చేశారు ఈడీ అధికారులు. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఒకసారి చూద్దాం. ముగ్గురు మహిళా ఆఫీసర్లు ఉన్నారు, అది క్లియర్గా వాళ్ళు ప్రస్తావించారు. అండ్ మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకి సోదాలు స్టార్ట్ అయినట్లుగా వాళ్ళు చెప్పారు. ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకి, ఒంటి గంట నలభై ఐదు నిమిషాల నుంచి ఆరు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఈ సర్చ్, ఈ సోదాలు జరిగాయని చెప్పి వాళ్ళు పంచనామా రిపోర్ట్లో పేర్కొన్నారు. అండ్ ఈ టైంలో ఎప్పుడైతే ఈ సోదాలు జరుగుతున్నాయో ఆ టైంలో వాలంటరీ స్టేట్మెంట్ తీసుకున్నాం కవిత దగ్గర నుంచి. P M L A Prevention of Money Laundering Act section seventeen ప్రకారం వాలంటరీ స్టేట్మెంట్ తీసుకున్నాం కవిత నుంచి అని చెప్పి ఈ పంచనామా రిపోర్ట్లో ప్రస్తావించారు. ఆ తర్వాత మొత్తం లీగల్ ప్రొసీడింగ్స్ ప్రకారం section nineteen of P M L A Prevention of Money Laundering Act section nineteen కింద కవితని అరెస్ట్ చేశాము సాయంత్రం ఐదు గంటల ఇరవై నిమిషాలకి అని చెప్పి ఈ పంచనామా రిపోర్ట్లో ప్రకటించారు. రెండు వేల రెండు సెక్షన్ నైన్టీన్ ఆఫ్ పిఎంఎల్ఏ కింద ఆమెను అరెస్ట్ చేశాం సాయంత్రం ఐదు గంటల ఇరవై నిమిషాలకి. ఒంటి గంట నలభై ఐదు నిమిషాల నుంచి ఆరు గంటల నలభై ఐదు నిమిషాల దాకా సోదాలు జరిగాయని చెప్పారు. ఆ టైంలో సెక్షన్ సెవెంటీన్ ఆఫ్ పిఎంఎల్ఏ కింద కవిత స్టేట్మెంట్ రికార్డ్ చేశామని చెప్పారు. లీగల్ ప్రొసీడింగ్స్ అన్ని అయిన తర్వాత సాయంత్రం ఐదు గంటల ఇరవై నిమిషాలకి section nineteen of P M L A two thousand two కింద ఆమెని అరెస్ట్ చేశామని చెప్పి ఈ రిపోర్ట్లో పేర్కొన్నారు. ఈ టైంలో మా ప్రెజెన్స్లోనే, మా ఆధ్వర్యంలోనే అరెస్ట్, ఎందుకు అరెస్ట్ చేస్తున్నాం అనేది క్లియర్గా కవితకి చెప్పాము అని చెప్పి ఇందులో పేర్కొన్నారు. ఆల్సో ఈ ఈ సెర్చ్ ఏదైతే సోదాలు జరిగాయో ఆ సోదాల్లో భాగంగా ఐదు మొబైల్ ఫోన్స్ ని సీజ్ చేశామని చెప్పి కూడా ఈ పంచనామా రిపోర్ట్లో ఈడీ అధికారులు క్లియర్గా పేర్కొన్నారు. ఆ తర్వాత అధికారులు మేము ఎప్పుడైతే సోదాలకు వెళ్ళామో మా మా పర్సనల్ సర్చ్ అంటే మమ్మల్ని తనిఖీ చేయమని చెప్పి కూడా మేము వాలంటరీగా చెప్పాము, బట్ దాన్ని వద్దన్నారు వారు అని చెప్పి కూడా ఇందులో ప్రస్తావించారు. ఇక తర్వాత చాలా కీలకమైన పాయింట్ మనం ఈ పంచనామా రిపోర్ట్లో చూడొచ్చు. ఇదంతా జరుగుతుండగా మనం ఇందాక చూసాం కదా, ఒంటి గంట నలభై ఐదు నిమిషాల నుంచి ఆరు గంటల నలభై ఐదు నిమిషాల దాకా జరిగిన ప్రొసీజర్ వారు చెప్పారు. కరెక్ట్గా సాయంత్రం ఆరు గంటలకి కొంతమంది కొంతమంది ఎవరైతే కవిత సోదరుడు, కొంతమంది లాయర్స్ అండ్ ఇంకొంతమంది ఆల్మోస్ట్ ఒక ఇరవై మంది బలవంతంగా ఎలాంటి లీగల్ పర్మిషన్స్ లేకుండా, ఎలాంటి అనుమతులు అవి లేకుండా, ఎలాంటి పర్మిషన్స్ అడగకుండా అన్లాఫుల్లీ ఆ ప్రెమిసెస్ ఎక్కడైతే ఇదంతా జరుగుతుందో కవిత నివాసంలోకి కవిత సోదరుడు, లాయర్స్, మరికొంతమంది ఒక ఇరవై మంది వరకు బలవంతంగా వచ్చారు అని చెప్పి వాళ్ళు క్లియర్గా ఈ పంచనామా రిపోర్ట్లో పేర్కొన్నారు. మీరెవరు, మీ ఐడెంటిటీ ఏంటి అని చెప్పి మేము క్వశ్చన్ చేసినాం, బట్ ఎవ్వరు కూడా వాళ్ళ ఎవ్వరు కూడా వాళ్ళ ఐడెంటిటీ చూపించలేదు అని చెప్పి పంచనామా రిపోర్ట్లో చెప్పారు. దీనివల్ల ఏదైతే ప్రొసీడింగ్స్ జరుగుతున్నాయో, సోదాలు కానీ, కవితతో మాట్లాడడం కానీ, ఆమెకి గ్రౌండ్ ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ, ఇదంతా జరుగుతున్న టైంలో వీళ్ళు ఇట్లా బలవంతంగా చొచ్చుకు రావడం వల్ల అక్కడ ఒక రుకస్ క్రియేట్ అయింది, అక్కడ ఒక ఒక ఆందోళనకర పరిస్థితి, అక్కడ ఒక ఉద్రిక్త ఉద్రిక్తత క్రియేట్ అయింది. దానివల్ల ప్రొసీడింగ్స్ కూడా లేట్ అయ్యాయి, దానివల్ల మేము ఏదైతే చెయ్యాలో ప్రొసీజర్ అదంతా కూడా డిలే అయింది అని చెప్పి ఈ పంచనామా రిపోర్ట్లో పేర్కొన్నారు. కరెక్ట్గా ఒంటి గంట అరవై ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట నలభై ఐదు నిమిషాల నుంచి ఆరు గంటల నలభై ఐదు నిమిషాల దాకా సోదాలు జరిగాయి. ఆరు గంటల టైంలో జరిగిన ఇష్యూని కూడా వాళ్ళు క్లియర్గా ప్రస్తావించారు. ఆరు గంటలకి కొంతమంది కవిత సోదరుడు, కొంతమంది లాయర్స్, ఇంకొంతమంది ఒక ఇరవై మంది సడన్ గా చొచ్చుకొచ్చారు కవిత నివాసంలోకి. వాళ్ళు అక్కడ నానా హడావిడి చేయడం వల్ల వాళ్ళెవరు వాళ్ళ ఐడెంటిటీ కూడా వాళ్ళు రివీల్ చేయలేదు, వాళ్ళ ఐడి కార్డ్స్ కూడా ఏమీ చూపించలేదు. వాళ్ళు వాళ్ళు అట్లాంటి ఒక హడావిడి క్రియేట్ చేయడం వల్ల మేము చేయాల్సిన ప్రొసీడింగ్స్ అన్ని కూడా డిలే అయ్యాయని చెప్పి ఈ పంచనామా రిపోర్ట్లో వాళ్ళు పేర్కొన్నారు. జరిగిన సోదాలన్నీ కూడా చాలా పీస్ఫుల్గా, ఆర్డర్లీ మేనర్, ఎక్కడా ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా చాలా ప్రశాంతంగా జరిగాయి. అండ్ అక్కడ ఉన్న ఏ ప్రాపర్టీకి కూడా ఎట్లాంటి లాస్, మనుషులకు కానీ ప్రాపర్టీస్ కానీ ఎట్లాంటి నష్టం జరగలేదు ఈ సోదాల టైంలో అని క్లియర్గా ఇందులో ప్రస్తావించారు. ఎవరి రిలీజియస్ సెంటిమెంట్స్ కానీ లేకపోతే ఇట్లాంటివి ఏం హర్ట్ చేయలేదు, కోవిడ్ నైన్టీన్ ప్రోటోకాల్స్ అన్ని పాటించామని చెప్పి కూడా క్లియర్గా చెప్పారు. మరొకసారి ఈ ఈ ప్రొసీడింగ్స్, ఈ ఈ సోదాలు ఇవన్నీ అయిన తర్వాత మళ్ళీ మమ్మల్ని కావాలంటే తనిఖీ చేయండి అని చెప్పి మేము ఆఫర్ చేశామని చెప్పి కూడా వాళ్ళు ప్రస్తావించారు. చాలా క్లియర్గా ఏం చేశారు, ఎన్ని గంటల పాటు అక్కడ ఉన్నారు, వాళ్లతో ఆ టీమ్ ఆఫ్ ఆఫీసర్స్లో ముగ్గురు మహిళలు ఉన్నారని చెప్పారు. ఐదు ఐదు సెల్ ఫోన్లు సీజ్ చేశామని చెప్పారు. ఏ సెక్షన్ కింద ఏ సెక్షన్ కింద కవిత స్టేట్మెంట్ రికార్డ్ చేశారో చెప్పారు. ఏ సెక్షన్ కింద ఆమెను అరెస్ట్ చేస్తున్నారో అరెస్ట్ చేశారో అది ప్రస్తావించారు. ఎన్ని గంటలకి, సాయంత్రం ఐదు గంటల ఇరవై నిమిషాలకి P M L A two thousand two section nineteen ప్రకారం ఆమె అరెస్టుని ప్రకటించారు. ఫైవ్ మొబైల్ ఫోన్ సీజ్ చేసినట్లు కూడా ఈడీ పంచనామా రిపోర్ట్లో పేర్కొంది.